భక్తి దర్శనం ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఇంతవరకు మన ఛానల్లో అర్చనలు, పూజలలో వీడియోల ద్వారా నేను మీకు కనిపించడం జరిగింది. మొదటిసారిగా నా అభిప్రాయాన్ని తెలపడం కొరకి మీ ముందుకు రావడం జరుగుతుంది. అత్యంత భక్తియుక్తానాం నైవశాస్త్రం నచక్రమః అంటే అకుంఠితమైన విశ్వాసంతో గనక భక్తితో అర్చించినప్పుడు ఏ శాస్త్రము ఏ క్రమము అవసరం లేదు అనేటువంటి అర్థం నేను చెప్పినటువంటి వాక్యం యొక్క అర్థం అది. అయితే ఇప్పుడు మనం చూడబోయే వీడియోకి ఈ వాక్యం వర్తిస్తుందా లేదా అని గనక ఒకసారి గమనిస్తే నా అభిప్రాయం అయితే ఖచ్చితంగా వర్తించదు. ఎందుకంటే మనకు దేవతలను బట్టి వారికి నిర్దిష్టమైనటువంటి నియమాలు, నిర్దిష్టమైన నైవేద్య తాంబూలాదులు, అర్చనాదులు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉదాహరణకు గమనించినట్టయితే గణపతికి గరిక పూజ అంటే ఇష్టం, ఉండ్రాళ్ళ నైవేద్యం ఇష్టం, శివుడికి అభిషేకం ఇష్టం, అమ్మవారికి అలంకరణ ఇష్టం, కుంకుమార్చన ఇష్టం. ఆ విధంగా నిర్దిష్టమైన నియమాలు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి నియమాలతో మనం అర్చించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క వీడియోను ఒకసారి మనం చూద్దాం. చూసిన తర్వాత ఆ వీడియోపై మన అభిప్రాయాన్ని ఒకసారి గమనిద్దాం.
ఏడవ మెట్టు సాయి అభయము సంతాన సౌఖ్యం. ఎనిమిదవ మెట్టు సాయి అభయము ఐశ్వర్యము సగు. తొమ్మిదవ మెట్టు సాయి అభయము జ్ఞానమునొసగు. 10వ మెట్టు సాయి అభయము వైరాగ్యము సగు. 11వ మెట్టు సాయి అభయము మోక్షమునసగు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
చూశారు కదా. ఇప్పుడు ఈ వీడియోను బట్టి నా అభిప్రాయాన్ని నేను చెప్తాను. మీ అభిప్రాయాన్ని కూడా మీరు ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఏదైతే పూజ ఈ వీడియోలో జరుగుతుందో పడి పూజ, అది అయ్యప్ప స్వామి వారికి కేంద్రీకృతమైనటువంటి పూజ. అయ్యప్ప స్వామి వారు 18 శరములతో 18 మెట్లను ఏర్పాటు చేసుకొని ఆ యొక్క కొండపైన తన యొక్క నివాసాన్ని ఏర్పరచుకున్న తర్వాత అయ్యప్ప దీక్ష తీసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆ మెట్లను పూజిస్తూ నమస్కరిస్తూ స్వామివారిని దర్శించుకోవడం అనేది ఆనవాయితీగా ఉంది. ఆ యొక్క పడి పూజను తీసుకొని ఇప్పుడు సాయిబాబాకు చేయడం అనేది అది ఒక అకృత్యమే అనుకోవాలి. అకృత్యము అనే పదాన్ని మనము చెడు పదంగా భావించవద్దు దయచేసి. అకృత్యము అంటే చేయకూడనిది అని అర్థం. ఆ చేయకూడని పనిని ఇక్కడ చేయడం జరుగుతుంది. సాయిబాబాకు ఏదైతే సేజ హారతిలు అనేవి ఏవైతే ఏర్పాటు చేయబడి ఉన్నాయో ఆ హారతిని యథావిధిగా తీసుకోవచ్చు. సాయిబాబాకు నేను ఎటువంటి వ్యతిరేకిని గాను. త్వరలో మన ఛానల్లో కూడా సాయినాథుని దేవాలయ దర్శనం కూడా మనకు ఉంటుంది. సాయినాథునికి వ్యతిరేకమని మీరు ఎవరు కూడా భావించవద్దు దయచేసి. కానీ నియమాలను బట్టి అయ్యప్ప స్వామి వారికి ఏదైతే పడి పూజ ఉందో అది అయ్యప్ప స్వామి వారికే చేస్తూ, సాయిబాబా గారికి ఏదైతే హారతులు అర్చనలు ఉన్నాయో అవి యథావిధిగా సాయిబాబాకు చేస్తూ, ఎవరికి సంబంధించి ఎవరికి కేంద్రీకృతమైనటువంటి పూజా విధానాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయో అవి వారికే చేయడం మంచిది అనేటువంటి అభిప్రాయాన్ని మీ అందరి ద్వారా పంచుకోవాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతూ నమస్కారం.